Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో దేశవ్యాప్తంగా కూడా ఇక్కడి నుండి బ్యాంకు అకౌంట్లు ఉన్న వారందరికీ కూడా మినిమం బ్యాలెన్స్పై మరొక ప్రకటన అయితే వచ్చింది. అంటే ఈ రోజుల్లో చాలామంది ఒకటి కంటే ఎక్కువ బ్యాంకు అకౌంట్స్ అయితే గనుక మెయింటైన్ చేస్తూ ఉన్నారు. కనీసం ప్రతి ఒక్కరికి రెండు నుంచి మూడు మినిమం బ్యాలెన్స్ అకౌంట్స్ అయితే ఉంటూ ఉన్నాయి. అలాగే మరికొంతమందికి శాలరీ అకౌంట్ నిమిత్తం అని కానీ జీరో అకౌంట్స్, అదేవిధంగా మరికొంతమంది వ్యాపార నిమిత్తం ఇలా చాలా రకాల అకౌంట్స్ అయితే కనుక తీసుకుంటూ ఉంటారు. ప్రస్తుతం పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి కూడా రెండు నుంచి మూడు అకౌంట్లు అయితే మెయింటైన్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి మినిమం బ్యాలెన్స్పై కీలకమైన ప్రకటన అయితే వచ్చింది. అలాగే రేపటి నుంచి ఛార్జీలు అన్నీ కూడా మారిపోతున్నాయి. ఇక నుంచి మీరు చేసే ప్రతి ట్రాన్సాక్షన్కి ఛార్జీలు అయితే పడబోతున్నాయి. సో దానికి సంబంధించిన కం కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మిస్ కాకుండా మీకు మన ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే కొత్త ఆర్థిక సంవత్సరం అయితే కనుక స్టార్ట్ అయిపోయింది. ఇక ఏప్రిల్ నుండి కూడా ఈ మినిమం రూల్స్ అన్నీ కూడా మారిపోబోతున్నాయి. బ్యాంక్ అకౌంటులో ఉన్నవారికి మినిమం బ్యాలెన్స్పై ఐదు రూల్స్ అయితే మార్చారు. అలాగే విత్డ్రాపై కూడా బాధుడు అయితే మొదలు కానుంది. ఇక వివరాలు చూసినట్లయితే రెండు వేల ఇరవై ఐదు నుంచి దేశవ్యాప్తంగా అనేక బ్యాంకు సంబంధిత నియమాలన్నీ మారబోతున్నాయి. ఇప్పుడు ఇవి మీ పొదుపు ఖాతా, అలాగే క్రెడిట్ కార్డు, ఏటీఎం లావాదేవీలను కూడా ప్రభావితం చేయబోతున్నాయి. మీరు గనుక ఏటీఎం నుంచి డబ్బు విత్డ్రా చేయాలని ఆలోచిస్తుంటే Reserve Bank of India R B I నిబంధనల ప్రకారం బ్యాంకులు ఏటీఎం నుండి ఉచిత విత్డ్రా పరిమితిని కూడా తగ్గించేశాయి. అంటే గతంలో ఒక ఐదు ట్రాన్సాక్షన్స్ అని లేదంటే ఆరు ట్రాన్సాక్షన్స్ అని ఇలా ఇచ్చేవారు. ఆరు సార్లు ఏటీఎం నుంచి డబ్బులు విత్డ్రా చేసుకోవచ్చు, లేకపోతే ఐదు సార్లు చేసుకోవచ్చు నెలకు అని చెప్పేసి. మెట్రో సిటీస్లో అయితే ఐదు ట్రాన్సాక్షన్స్ ఉచితంగా ఉండేవి. మామూలులో మూడు ట్రాన్సాక్షన్స్ అయితే కనుక ఉచితంగా ఇచ్చేవారు. ఇక ఈ ట్రాన్సాక్షన్స్ పూర్తయిన దగ్గర నుంచి కూడా ప్రతిసారి కూడా మీరు మినిమం బ్యాలెన్స్ చెక్ చేసుకున్న డబ్బులు విత్డ్రా చేసి చేసిన ప్రతి లావాదేవీకి ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు మీ అకౌంట్లో నుంచి కట్ అయిపోతాయి. అంటే మీరు వెళ్ళి ఒక వందనో రెండు వందలు లేకపోతే ఐదు వందల రూపాయలు విత్డ్రా చేశారంటే ఐదు వందల రూపాయలు విత్డ్రా చేసినందుకు మీ అకౌంట్లో నుంచి ఇరవై ఐదు వే ఇరవై ఐదు రూపాయలు కట్ అయిపోతాయి. అంటే మీరు ఒక నెలలో మూడు సార్లు కట్టే వేరే బ్యాంకు ఏటీఎం నుంచి డబ్బులు తీసుకున్నారంటే ప్రతిసారి మీకు మూడు నుంచి మూడు ట్రాన్సాక్షన్స్ ఫ్రీ ఇస్తారు. ఆ తర్వాత ఆ తర్వాత ఏది చేసినా కూడా పాతిక రూపాయలు ప్రతి ట్రాన్సాక్షన్కి కట్ అయిపోతాయి. లేదు మీ బ్యాంకు సంబంధించి మీకు ఎస్బీఐ ఉన్నా, లేదంటే హె హెచ్డిఎఫ్సి ఉన్నా, ఐసి ఉన్న మీ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఏటీఎం నుంచి మాత్రమే మీరు విత్డ్రా చేసుకున్నా అలాగైనా కూడా పంతొమ్మిది రూపాయలు కట్ అయిపోతాయి. మీకు ఇచ్చిన ఉచిత లావాదేవీలు పూర్తి అయిన తర్వాత మీరు మీరు గనక బ్యాంకు నుంచి డబ్బులు తీశారో ప్రతి ట్రాన్సాక్షన్స్కు కూడా పంతొమ్మిది రూపాయలు కట్ అయిపోతాయి. అలాగే కొంతమంది అసలు మినిమం మినీ పేమెంట్లు తీయడం, లేదంటే మన అకౌంట్లో డబ్బులు పడ్డాయా లేదా బ్యాలెన్స్ చెక్ చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఏటీఎంకి వెళ్ళి చేస్తూ ఉంటారు. అలా చేస్తే బ్యాలెన్స్ చెక్ చేసిన, మినీ స్టేట్మెంట్ తీసినా ఇంకా ఇక్కడ నుంచి ఏడు రూపాయలు పడిపోతుంది ఛార్జ్. అంటే బ్యాలెన్స్ చెకింగులు అలాంటివి మినీ స్టే స్టేట్మెంటు అన్నీ కూడా ఆన్లైన్ ఫోన్ పే ద్వారా లేదా బ్యాంకు సంబంధించిన ఈ యొక్క యాప్స్ ద్వారా చెక్ చేసుకోవడం బెటర్ తప్ప ఏటీఎం నుంచి కనుక చేశారంటే ప్రతి ట్రాన్సాక్షన్స్కు కూడా మీకు అమౌంట్ అయితే అమౌంట్ నుంచి కట్ అయిపోతుంది. ఇక అలాగే ప్రతి ఒక్కరు కూడా మినిమం బ్యాలెన్స్ అయితే కనుక మీకు మీకు ఎన్ని అకౌంట్లు రెండు ఉంటే ఏ రెండు మూడు ఉంటే మూడు ప్రతి అకౌంట్కి మినిమం బ్యాలెన్స్ అయితే మెయింటైన్ చేయాల్సిందే. లేదంటే కనుక మీరు మీకు మరి జరిమానా పడుతుంది. మినిమం అకౌంట్ బ్యాలెన్స్ మెయింటైన్ చేయలేకపోతే జరిమానా పడడం జరుగుతుంది. మినిమం బ్యాలెన్స్ ఎంత మెయింటైన్ చేయాలనేది అయితే కనుక మీ అకౌంట్ని బట్టి ఉంటుంది. పట్టణ ప్రా ప్రాంతాల ప్రాంతాలలో అకౌంట్లో అయితే వెయ్యి రూపాయల నుంచి పదహైదు వందలు అలా మినిమం బ్యాలెన్స్ ఉంటుంది. కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో ఐదు వందలు మినిమం బ్యాలెన్స్ ఉంటుంది. కొన్ని కరెంట్ అకౌంట్లు ఉంటే పదివేల రూపాయలు మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. సో ఎవరైనా సరే మీ యొక్క అకౌంట్కి సంబంధించి ఏదైనా డౌన్ ఉన్నట్లయితే డౌట్ ఉన్నట్లయితే మీ దగ్గరలో ఉన్న బ్రాంచ్ని సంప్రదించి మినిమం బ్యాలెన్స్ ఎంత మెయింటైన్ చేయాలనేది కనుక్కొని ఆ డబ్బులు అయితే ఖచ్చితంగా మెయింటైన్ చేయాల్సిందే. లేదంటే కనుక మీ అకౌంట్ నుంచి జరిమానా మళ్ళీ ఎక్స్ట్రా ఛార్జీలు అయితే వేసేస్తారు. ఒకవేళ పొరపాటున మీకు తెలియక మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయక వదిలేశారంటే మీకు ఎప్పుడైనా మీ అకౌంట్లో డబ్బులు పడిన వెంటనే ఆటోమేటిక్గా అమౌంట్ అనేది ఆ జరిమానా కింద కట్ చేసేస్తారు. సో కంపల్సరీ కనుక్కొని మినిమం బ్యాలెన్స్ ఏదైనా మెయింటైన్ చేయ చేయనట్లు ఉన్న అకౌంట్స్ ఏదైనా ఉంటే ఖచ్చితంగా మినిమం బ్యాలెన్స్ అనేది అయితే మెయింటైన్ చేయాల్సి ఉంటుంది.
ఎందుకు అని చూస్తే బ్యాంకుకు సంబంధించిన ఖర్చులు, ఎస్ఎంఎస్ ఛార్జీలు, ఇలాంటి ఏటీఎం ఛార్జీలు ఇవన్నీ కూడా మినిమం బ్యాలెన్స్ ప్రతి సంవత్సరం కూడా మనకు వేస్తూ ఉంటారు. ఆ ఖర్చులు అయితే కనుక అయ్యే ఖర్చులన్నీ కూడా సంవత్సరానికి ఒకసారి కట్ అవుతూ ఉంటాయి. అందుకని కంపల్సరీ ప్రతి ఒక్కరూ మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలని అయితే చెప్తున్నారు. అయితే ఆర్బీఐ గతంలో గైడ్లైన్స్ ఇచ్చింది, ఎవరు కూడా మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయనక్కర్లేదు, ఒకవేళ తక్కువ ఉన్నా కూడా ఎటువంటి జరిమానా వి విధించొద్దు అని చెప్పి ఆర్బీఐ గైడెన్స్ ఉన్నప్పటికీ కూడా చాలా బ్యాంకులు అయితే మినిమం బ్యాలెన్స్ లేకపోతే కంపల్సరీగా ఛార్జీలు అయితే వేసేస్తున్నాయి. సో ప్రతి ఒక్కరూ గమనించండి, కొత్త రూల్స్ అయితే కనుక మారిపోయాయి. ఏటీఎం ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకోండి, ఎందుకంటే ఎక్కువ ట్రాన్సాక్షన్స్ చేశారంటే అమౌంట్ కట్ అయిపోతాయి. అదేవిధంగా మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయలేకపోతే జరిమానా పడుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.